హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. నేనైతే మీ రమను. నేనైతే ఈరోజు మా ఆడపడుచు వాళ్ళ ఇంటికైతే వచ్చానండి. మా ఆడపడుచు వాళ్ళ ఇల్లు అయితే home tour చేయబోతున్నానండి. నేనైతే ఫస్ట్ గార్డెన్ నుండి స్టార్ట్ చేశానండి. చూడండి, మా ఆడపడుచు వాళ్ళ ఇంటి దగ్గర గార్డెన్ ఉంది. చాలా మొక్కలను పెట్టుకుంటారండి. మా అన్నయ్యకు మొక్కలంటే చాలా ఇష్టం అండి. చాలా మొక్కలు ఉన్నాయి. గ్రీనరీ చూస్తే మాత్రం బాగా అనిపిస్తుందండి. ఇది వాష్ ఏరియా అండి. అక్కడ కూర్చున్న అబ్బాయి మా అల్లుడు. ఇది వాష్ ఏరియా, వాషింగ్ మిషన్ ఇక్కడ పెట్టేసుకున్నారు. అండ్ పార్కింగ్ అయితే కొంచెం ఉంది కానీ అందులోనే కారు పెట్టేశారు. ఇక లోపలికైతే వెళ్తున్నారండి. లోపలికి వెళ్ళే ముందు అయితే గార్డెన్ అయితే చూపిస్తున్నానండి. చూడండి, చాలా మొక్కలు ఉన్నాయండి. మొత్తం ఆక్సిజన్ ప్లాంట్స్ అండి. చూడండి ఎంత బాగున్నాయి. నాకైతే బాగా నచ్చేసాయండి. ఈ మొక్కలకైతే డైలీ మా అన్నయ్య అయితే వాటర్ కొడతాడండి. ఇవన్నీ ఆక్సిజన్ ప్లాంట్సే అండి. ఎంత బాగున్నాయి చూసారా. ఇక్కడ తులసమ్మవారి మొక్క మిడిల్లో ఉంది. ఇది కలబంద అండి. ఇవన్నీ నాకైతే తెలియదు, అసలు ఆక్సిజన్ ప్లాంట్స్ అని మాత్రమే తెలుసు. వీటి నేమ్స్ అంటే నాకు తెలియదండి. మా అన్నయ్య అయితే ప్రతి ఒక్క మొక్కనైతే తెచ్చి పెడతాడు. తనకు మొక్కలంటే చాలా ఇష్టం. ఇవి షోకేజ్ ప్లాంట్స్ అని అనుకుంటున్నాం. అందులోనే చిన్న చిన్న బర్డ్స్ లాగా ఉన్నాయండి. ఇదైతే షోకేజ్ ప్లాంట్ అనేది మాత్రం తెలుసా అండి. నేనైతే ఈరోజు జాతరకి వెళ్ళొచ్చాను. ఫేస్ అయితే మొత్తం డల్ అయిపోయిందండి. ఎండలు అయితే మండిపోతున్నాయి కదా. చూసారా, ఇట్లా మొక్కలు అయితే చూస్తుంటే మైండ్ అయితే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఇట్లా ఒక చిన్న సందే ఉంది కానీ అందులో మాత్రం మొత్తం ఫుల్ ప్యాక్ చేసేసిరు ఆక్సిజన్ ప్లాంట్స్ అండి. ఇదిగో ఇదైతే అసలు ఏంటో అర్థమైతలేదండి. ముళ్ళు గుచ్చుకొని పోతున్నాయి. ఇట్లా ఇట్లా పెరిగిపోయింది. ఇది గీత చెట్టులాగా పెరిగింది. చూస్తున్నారు కదా. అయినా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ అండ్ షేర్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ చూడండి ఫ్రెండ్స్. నా వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. మా ఆడపడుచు వాళ్ళదైతే home tour చేయబోతున్నాను. గార్డెన్ అయితే ఎలా ఉంది చెప్పండి అండ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదేం చెట్టు మాత్రం నాకైతే తెలియదు. లాస్ట్ అయితే ఇది మనీ ప్లాంట్ అయితే పెట్టారండి. మనీ ప్లాంట్ మాత్రం తెలుసు. ఇలా బ్యాక్ సైడ్ చూడండి. బ్యాక్ సైడ్ కూడా అసలు ఎక్కడ ఖాళీగా వదిలిపెట్టకుండా చుట్టూ చెట్లు పెట్టుకున్నారండి. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో. ఇతను మా అల్లుడండి.
ఇక లోపలికైతే వెళ్దాం. ఇంకా లోపలికి వెళ్ళే ముందు మళ్ళీ బయటికి వెళ్ళానండి. గేటు ముందు కూడా ఖాళీ ప్లేస్ ఉంది. గేట్ ముందు కూడా మొక్కలు పెట్టారండి. అవి గులాబీ చెట్లు అండి. గులాబీ red colour and white colour. అందులోనే తులసి మొక్క ఉంది. ఈ షోకేస్ ప్లాంట్స్ అండి. ఇది కూడా రోజ్ ఫ్లవర్ చెట్టే. చూసారు కదా, ఇల్లు చుట్టూ చెట్లే ఉన్నాయండి. మా అన్నయ్యకైతే చెట్లు అంటే బాగా ఇష్టం. ఇది తెలుసు కదండి, నూరు వరాల పువ్వులు. ఇవి ఒక రకం పువ్వులండి. ఎంత బాగున్నాయి కదా. నాకు కూడా ఇలా చెట్లు పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం అండి. ఇదైతే జాజి పువ్వుల చెట్టు అండి. ఇదైతే దానిమ్మ చెట్టు. ఇది మరొక సైడ్ అండి. మరొక సైడ్ కూడా పెట్టేశారు చూసారా. మరొక సైడ్ కూడా ఇన్ని మొక్కలు ఉన్నాయి. బయట చూడండి, హ్యాంగర్స్ లాగా కూడా మొక్కలే పెట్టారండి. ఇక లోపలికి అయితే వెళ్తున్నాం రండి. ఫస్ట్ అయితే నేను బెడ్రూమ్కి వచ్చేసాను. ఫస్ట్ హాల్ చూపించాలి, కాకపోతే నేనైతే బెడ్రూమ్ చూపిస్తున్నానండి. ఇది కూలర్, ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇక మీకు తెలిసిందే కదా, ఇది డ్రెస్సింగ్ టేబుల్. అండ్ ఇక్కడ చిన్న రాక్ అయితే సెట్ చేశారండి. అండ్ ఇట్లా అన్ని పెట్టుకోనీకి బీరువా అండ్ కాటన్స్ చూడండి ఎలా ఉందో. అండ్ బెడ్రూమ్లో పెయింటింగ్ చాలా బాగుంది కదా. మా సిరి హాయ్ చెప్తుంది, మా అల్లుడు హాయ్ చెప్తుండు, పడుకొని మరీ చెప్తుండు మా అల్లుడు. ఇక హాల్లోకి అయితే వచ్చేసామండి. చూసారా, గిఫ్ట్ ఆర్టికల్స్ బాగా ఉన్నాయి. ఇవి మా ఆడపడుచు అండి, హాయ్ చెప్తుంది అందరికి. హాయ్ చెప్పండి మీరు కూడా. మా ఆడపడుచు వాళ్ళ బావ కూతురుది అయితే మ్యారేజ్ ఉందండి. సో మేము కాసేపు మా పత్రికలు అయితే మేము కూడా ప్యాక్ చేసాము చూడండి. పత్రిక పైన అన్ని ఫోటో స్టిక్కర్స్ అయితే అంటించామండి. ఇలా స్టిక్కర్స్ అన్నీ తీసి గణపతి స్టిక్కర్స్ అన్నీ ఫస్ట్ అయితే పత్రిక పైన వేసి మళ్ళీ అవన్నీ ప్యాక్ చేసి అన్ని పత్రికలు అయితే మేమైతే ప్యాక్ చేసినామండి. మ్యారేజ్ ఉంది కానీ మేము కూడా ఒక వంతు చేయి వేసినాం. ఇక హాల్లోకి అయితే వచ్చేసినామండి. చూడండి ఇవేంటి, సారీ,
ఈ సోఫాలకైతే ఒక స్పెషల్ ఉందండి, నేనైతే తర్వాత చూపిస్తాను. అటు సైడ్ ఉంది అది కిచెన్ అండి. మా ఆడపడుచు నేను కనిపించాను కాటన్ అయితే వేసుకున్నది.
ఇది పూజ గదండి. చూడండి ఎంత బాగా డెకరేట్ చేశారు. గణపతిని అయితే డోర్కి అయితే ఫ్రేమ్ చేపించుకున్నారు. డోర్ అయితే మా అన్నయ్య వస్తున్నాడు. మా అన్నయ్య అండి. మా అన్నయ్య మధ్య మధ్యలో హాయ్ ఫ్రెండ్స్ అని కామెంట్ చేస్తున్నాడు. చూడండి మా అల్లుడు అయితే లాగుతున్నాడు. చూడండి సోఫాలు మా కోడలును మా అల్లుడు అండి. ఈ 2 in 1 లాగా యూజ్ చేయొచ్చండి. బెడ్ విత్ సోఫా అండి. చూసారు కదా ఎంత బాగుందో. అదిగో 2 in 1 లాగా వాడుకోవచ్చు. ఇక నెక్స్ట్ వచ్చేసి హాల్ చూపిస్తానండి. హాల్లో చాలా గిఫ్ట్ ఆర్టికల్స్ అయితే ఉన్నాయండి. మా అన్నయ్య ఎక్కడికి వెళ్ళినా కూడా కొన్ని ఐటమ్స్ అయితే తీసుకొస్తాడండి. మా అన్నయ్యకు చాలా ఇలా డెకరేట్ ఐటమ్స్ అంటే చాలా ఇష్టం. ఇవన్నీ చెక్క బొమ్మలండి. చెక్క బొమ్మలు అయితే మా అన్నయ్య ఎక్కడికో వెళ్ళినప్పుడు అయితే తీసుకొచ్చాడని మా ఆడపడుచు అయితే చెప్పిందండి. చూడండి మా అల్లుడైతే హాయ్ చెప్తుండు. అందరూ హాయ్ చెప్పండి ఫ్రెండ్స్. నా వీడియో అయితే ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి. చూడండి చిన్న చిన్న గణపతి బొమ్మలు అయితే పెట్టేసుకున్నారు. చూడండి ఇక్కడ కూడా ఆక్సిజన్ ప్లాంట్స్ అయితే పెట్టారండి. ఇవి ఇండోర్ ప్లాంట్స్ అండి. ఇవి చిన్న చిన్న గిఫ్ట్ ఆర్టికల్స్ అండి, చాలా బాగున్నాయి. చూశారు కదా మా ఆడపడుచు ఇల్లుని ఎలా నీట్గా సర్దిందో చూశారు కదా. ఎలా ఉన్నాయో కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మా అల్లుడు చిన్ననాటి ఫోటో, మా కోడలు చిన్ననాటి ఫోటో, అది మా ఆడపడుచు మా అన్నయ్య ఫోటో అండి. ఇక్కడ కూడా ఒక షో ప్లాంట్ అయితే పెట్టుకున్నారు హాల్లో కూడా. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంది, చూసేయండి. నెక్స్ట్ చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇదైతే వీళ్ళు వాడుకోరు, బట్ ఎవరన్నా వస్తేనే దీన్ని వాడుకుంటారండి. ఇక అన్ని సామాన్ అయితే వేసేసారు, వాడుకోవట్లేదని. వాడని ఐటమ్స్ ఏమన్నా ఉంటే ఈ రూమ్లో అయితే వేసేస్తారండి. ఇక్కడ చూసారా బోర్డ్ అండి. మా వాళ్ళు ప్రాక్టీస్ చేసుకోవడానికి ఒక బోర్డు అయితే ఉన్నదండి. మన చిన్నప్పుడు ఇవన్నీ ఏమీ లేవు, కానీ ఇప్పటి పిల్లలకు ఏవి లేకున్నా అసలు అడ్జస్ట్ అయ్యేదే లేదు కదా. అప్పుడు ఏది ఉన్నా లేకున్నా అడ్జస్ట్ అయినాం మనం, కానీ అమ్మ ఇప్పటి పిల్లలు వింటూరా అసలు. నెక్స్ట్ కిచెన్లోకి వెళ్ళిపోదామండి. మా ఆడపడుచు వాళ్ళ ఇల్లు అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కిచెన్లోకి అయితే వచ్చేసాము. ఇక్కడ water purify and fridge water తాగుతా అసలు పడట్లేదు ఫ్రెండ్స్. ఒకప్పుడు పడ్డట్టు ఇప్పుడు అసలు ఏది తిన్నా తాగినా పడట్లేదు. సో కుండ అయితే వాడుతుర్రు వీళ్ళు. ఇక్కడ అన్ని స్పూన్స్ వేసుకోవడానికైతే గోడకైతే ఒకటైతే బుక్ సెట్ చేసుకున్నారు. అండ్ ఇక్కడ బోళ్ళ స్టాండ్ చూసారా, బోళ్ళ స్టాండ్ సరిపోక ఇంకొకటైతే గోడకైతే వాల్ స్టాండ్ అయితే పెట్టుకున్నారండి. ఎంత నీట్గా సర్దుకుందో చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత బాగా ఆర్గనైజింగ్ చేసుకుందో మా ఆడపడుచు.
మొత్తం క్లీనింగ్. నేను ఆల్రెడీ ముందే వస్తా అని చెప్పలేదండి. నేను ఒక బెజ్జంకి జాతరకి వెళ్ళి మధ్యలో మా ఆడపడుచు వాళ్ళ ఊరే, మా ఆడపడుచుని కలిసి వెళ్దామని వెళ్ళిన. ఆయన తను ఎప్పుడు నీట్గానే మంచిగా నీట్గా సర్దుకుంటుందండి. ఇది పూజ కదండి. చూసారు కదా మా ఇలవేలు పండి ఎల్లమ్మ తల్లి. మేము ఎల్లమ్మ తల్లి, మా ఇలవేలు పండి ఎల్లమ్మ తల్లి అంటే మాకు చాలా ఇష్టం. ఎంతైనా మేము గౌడు బిడ్డలం కదండి. ఇది పూజ కదండి. Bye bye.